సంజన గారు అదే పనిగా ఎగ్స్‌ను దొంగ చే దొంగతనం చేస్తూ ఉన్నారు కదా! ఏడు గుడ్లు తినేస్తారండి. అందరి దగ్గర నోటి దగ్గర తిండిని తినేస్తారు నిజంగా ఆవిడ. ఆవిడ ఏదో కంటెంట్ క్రియేట్ చేద్దాం, బిగ్ బాస్ హౌస్ దద్దరిల్లిపోద్ది అని చెప్పేసి అనుకుంటున్నారు. ఓకే, కంటెంట్ చేస్తే మంచిదే, కంటెంట్ ఇవ్వాలనుకోవడం ఆవిడ ఆలోచన విధానం కరెక్టే. కానీ ఒకళ్ళ ఫుడ్ తినేసి నువ్వేం ప్రూవ్ చేసుకుందామని చెప్పేసి, ఓకే తన మీద తను కానీ, తనంతట తను కానీ, లేకపోతే ఏదో కామెడీ చేసి కానీ ఏదో చేస్తే ఓకే. కానీ ఒకళ్ళ ఒకళ్ళ ఫుడ్ని ఆవిడ తినేసి అదేం ఆనందం. నిజంగానే హరీష్ గారు కరెక్ట్గా చెప్తారు, ఏమంటే అది ఒక సైకో మనస్తత్వం అని చెప్పేసి. అది క్యూట్నెస్గా చేసే పని కాదు. క్యూట్గా చేస్తే అలా చేస్తారు ఎవరైనా. ఒకళ్ళు ఫుడ్ తినేసి నువ్వు కూర్చొని ఆనందిస్తుంటే దాన్ని శాడిస్ట్ అంటారు. అది మనమన్న మాటలు కాదు, అక్కడ చెప్తున్న మాటలు అవన్నీ. అంతే కదా. ఇది చాలా చికాకుగా అనిపిస్తుంది. ఒకసారి ఫస్ట్ టైం ఎగ్ దొంగతనం చేసి ఎగ్ తింటే బాగానే ఉన్నది అని అనిపించింది. అదే విధంగా అలా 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 అదే విధంగా చేస్తూ ఉంటుంటే ఎలాగా? ఆవిడకి తెలుసు నేను గేమ్స్ ఆడలేకపోతున్నాను, మరి గేమ్స్ ఆడకుండా ఏదో ఒక కంటెంట్ అనేది ఇవ్వాలి, లేకపోతే ఎలిమినేట్ అయిపోతానని తెలుసు. మరి ఏ విధంగా కంటెంట్ అంటే దొంగతనాలే ఆవిడకి వచ్చి ఇంకేమీ రాదు. మరి చిన్నప్పటి నుంచే దొంగతనాలు చేసే బతికారేమో మనకు తెలియదు మరి. అందుకని చెప్పేసి మళ్ళీ అదే దొంగతనం చికాకు వచ్చేస్తున్నది నిజంగా. ఆవిడ చూస్తే నా ఎగ్గులు ఎలా తినేస్తున్నది అంటే నిజంగా మనిషి చికాకుగా అనిపిస్తుంది. అది అది కంటెంట్ ఇవ్వడం కాదు, ఒకళ్ళ దగ్గర ఫుడ్ కొట్టే, ఒకళ్ళ దగ్గర నోటి దగ్గర ఫుడ్ తీయడం అన్నమాట. అది నాకైతే నచ్చలేదు. మరి మీలో ఎంతమందికి పర్వ సంజన గారి ఫ్యాన్స్ ఉంటారు కదా, ఆహా బాగున్నది, ఇది బాగానే ఉన్నది, అది ఇది అని చెప్పేసి ఎంతమంది అనుకుంటున్నారో కామెంట్ చేసి చెప్పండి. ఎవరికి మాత్రం ఇది నచ్చటం లేదని అనుకుంటున్నాను. ఇది తర్వాత హాయ్ అండి, ఇప్పుడు వీడియోలో స్టెప్ బై స్టెప్ చెప్తాము. తర్వాత srija గేమ్ తిప్పిందా లేకపోతే మిస్అండర్స్టాండా ఏంటి అనేది అన్నీ మనం ఒకటి ఒకటి డిస్కస్ చేసుకుందాం. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ <clears throat> చెప్పిన రివ్యూ నచ్చితే లైక్ చేయండి. నచ్చినా నచ్చకపోయినా మీరు లైక్ చేస్తే మంచిది, ఎందుకంటే అప్పుడే దీనికి కొంచెం రీచ్ వస్తుంది. ఎందుకంటే చాలా చాలా తక్కువ వ్యూస్ వస్తున్నాయి. youtube అనేది సహజంగా చాలామందిని చూస్తున్నారు, రికమెండ్ చేయటం లేదు, మరి ఎందుకో తెలియట్లేదు. అది లైక్ చేస్తే అనేది కొంచెం ముందుకు వెళ్తుంది, అందుకని చెప్పేసి పక్కనే హైప్ బటన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి, అప్పుడు రీచ్ అనేది పెరుగుతుంది. ఇప్పుడు ఎపిసోడ్లోకి వస్తే ఫస్ట్ ఎవరు, రాము ఏమంటాడంటే, నేను ధర్మాన్ని నమ్ముతాను, బిగ్ బాస్ హౌస్లో భరణి నమ్ముతాను అని చెప్పి అంటాడు. బాగుంది డైలాగ్ మాత్రం. అప్పుడు భరణి గారు అటు ఇటు వాకింగ్ చేస్తూ అంటారు, నన్ను నమ్మకయ్యే ధర్మాన్ని నువ్వు నమ్ముకో అని చెప్పి అంటారు. అది తర్వాత సుమను ప్లస్ రాము కూడా ఏదో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు, చిన్నగా మాట్లాడుతూ ఉంటారు, అవుతుంది. తర్వాత తెలుసు కదా మన తనూజ గారు వెళ్ళి ప్రోటీన్ ఇవ్వలేదు నాన్న నువ్వు అని చెప్పేసి అంటే, నువ్వు ఇవ్వటం లేదు ఈ మధ్య నాకు అని చెప్పేసి నన్ను మర్చిపోయావు అది ఇది అని అంటుంది. తర్వాత లేదా అక్కడ డబ్బా అక్కడే పెట్టాను, కావాలంటే నేను కలిపి కూడా నీకు ఇస్తానని చెప్పి అన్నాను కదా అని చెప్పేసి అని అంటారు. లోపల లోపలికి వెళ్ళి డబ్బా తెచ్చి srijaకు కూడా ఇవ్వడం మొదలు పెడతారు. అప్పుడు ఇమాన్యుల్ బాగా అంటాడు, ఫ్యామిలీని బాగానే చేస్తున్నారు అవును కదా. ఇప్పుడు ఫస్ట్ తనూజానేమో కూతురు అనుకున్నాడు, తర్వాత ఏమో ఇప్పుడు ఎవరు దివ్యానేమో చెల్లెలు అనుకున్నారు, తర్వాత ఇప్పుడు srijaని కూడా ఫ్యామిలీలో కలుపుకున్నారు. ఒకళ్ళు ఒకళ్ళు కలిపి పూర్తి బిగ్ బాస్ హౌస్ని ఆయన ఫ్యామిలీగా మెయింటైన్ చేస్తాడేమో మాకు తెలీదు. నాకు ఎందుకో అనిపిస్తున్నది నాగార్జున సార్ వచ్చి బాగా గట్టిగా ఇస్తారు, భరణి గారు ఇది రిలేషన్ కలుపుకునే ఇది కాదు, హౌస్ కాదు ఇది, మీరు ఆడండి అని చెప్పేసి అంటారని చెప్పేసి అనిపిస్తుంది. ఈ ప్రోటీన్ కోసం కొంచెం అవుతుంది, తర్వాత కలిపేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. తర్వాత ఇవ్వకపోయేసరికి తనూజ ఏడుస్తూ వెళ్ళి పడుకుంటుంది, నాకు ఈ హౌస్లో ఎవరూ లేరు అని చెప్పేసి. తర్వాత అప్పుడు ఇమాన్యుల్ చాలా బాగా నేనున్నాను కదా నీ బాయ్ ఫ్రెండ్ని అది ఇది అని చెప్పేసి కొంచెం నవ్విస్తాడు, కొంచెం ఫన్నీగా అయితే అది నడిచిపోతుంది. తర్వాత సీను కథ మొదలవుతుంది. ఏంటంటే తను ఎవరు సంజనా గారు ఏంటంటే ఫ్లోరాతో ఫ్లోరా ఎవరు srija ఇద్దరు ఉంటారు. srijaతో అంటుంది, అదే ఈ ఎగ్స్ కోసం తను చెప్తుందన్నమాట, ఈ ఎగ్స్ అనేది ఉన్నాయి కదా, ఎగ్స్ అనేవి లేపేద్దామనా, అర్ధరాత్రి కూర్చొని తినేద్దామని చెప్పేసి అదేనంటే srija అంటుంది నన్ను దీంట్లో కలపకండి నేను చేయనని చెప్పేసి అని అంటుంది. తను వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. అప్పుడు ఫ్లోరాతో అంటుంది, నువ్వు నేను పూర్తిగా పది ఎగ్లో ఎన్నో ఉన్నా పది ఎగ్గులు మనం లేపేద్దాం, అర్ధరాత్రి పూట కూర్చొని తినేద్దాం అది ఇది అంటే ఫ్లోరా అంటుంది లేదు అందరికీ తెలిసిపోతుంది కదా అందరివి కదా అది ఇది అని చెప్పేసి అంటే లేదు పర్వాలేదు పదాన్ని తీసుకుని వెళ్తుంది. కానీ ఫ్లోరా దాంట్లో ఇంక్లూడ్ అవ్వడు, ఒక్క సంజనానే చేస్తుంది ఆ పని అంతా. అలా కూర్చుంటుంది, ఒక ఎగ్ నిజంగానే ఒక రెండు రెండు ముక్కలు తినేస్తుంది ఆ ఎగ్ని నిజంగానే. వెళ్తుంది అక్కడ ఎగ్స్ అవ్వనంటే తను నాది నేను తింటున్నాను అన్నట్టు తినేస్తుంది. తర్వాత ఫ్లోరా అక్కడే ఉంటుంది కనుక నావి రెండు, ఫ్లోరావి రెండు అనుకుంటా, రెండు అని అంటే ఇమాన్యుల్ కూడా ఒకటే కావాలంటే నువ్వు తీసుకో అని చెప్పి అని అంటాడు. అక్కడ నించో నించొని తను మూడు తినేస్తుంది అనుకుంటా ఫ్లోరావి తిందిని. తర్వాత ఇంకా సెవెన్ ఎగ్స్ ఉంటాయి కదా, ఆ సెవెన్ ఎగ్స్ ఏంటంటే నెమ్మదిగా బాస్కెట్లో ఉంటే బాస్కెట్లో పెట్టి తీసుకెళ్ళిపోతుంది బాత్రూమ్ దగ్గరికి. అక్కడ కూర్చొని శుభ్రంగా సెవెన్ ఎగ్స్ ఎలా తింటుందో మనకు తెలియదు, ఒకటి తింటే రెండు తింటే ఎక్కడ పుడుతుంది కదా. మరి సెవెన్ ఎగ్స్ పూర్తిగా తినేస్తుంది, బిగ్ బాస్ హౌస్కి చెప్పుకుంటూనే తింటుంది కెమెరాని చూస్తూనే. పూర్తిగా తినేసి కామ్గా వస్తుంది. పాప లంచ్ టైంకి వచ్చేసరికి అందరూ ప్లేట్లు పెట్టుకొని భోజనం పెట్టుకుని ఎగ్స్ కోసం చూస్తూ ఉంటారు, ఎగ్స్ అవి ఎగ్స్ అవి అని చెప్పేసి. ఇక్కడెక్కడో ఉంటాయని చెప్తారు, డౌ మూత తీస్తారు చూస్తారు, తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టావేమో అని చెప్పి ఫ్రిడ్జ్లో చూస్తారు, ఎక్కడా కనిపించకపోతే కెప్టెన్ అడుగుతారు ఎక్కడున్నా ఎగ్స్ కనిపించడం లేదు అసలు ఏమైనా చెప్తే, లేదు అక్కడే కదా ఉండాలని చెప్తే, లేవు అక్కడెక్కడ అంటే అప్పుడు భరణి గారికి ఏంటంటే కావాలని చెప్పమాట. అది అప్పుడు దివ్య అంటుంది నేను ఇంకో ఎగ్ సపరేట్గా ఉడకబెట్టి ఇమ్మంటారా చెప్పండి చేసేస్తాను అని చెప్తే, లేదు వద్దులే అంటే మరి కనిపించటం లేదు కదా ఏదనంటే ఇప్పుడు చెప్తా నేను ఎవరు కనిపించకపోతే ఎవరు అంటే ఆయన కూడా కొంచెం కోపం వస్తుంది, ఎవరికి హౌస్లో మొత్తం అందరికీ కోపం వస్తుంది బాగానే. ఎవరు తీస్తారు ప్రతి ఒక్కరిని అడుగుతారు, ఎవరు పడితే అంటారు ఫుడ్ మానిటర్ ఎవరు తినే కదా తను సంజనా గారు కదా, ఆవిడ వెళ్ళి అడగంటే ఆవిడ అవును ఏదైనా సరే పోతే అందరినీ అడగాలి కదా, ఎవరు తీస్తారు ఏంటని చెప్పి హాయిగా కూర్చుంటుంది. అప్పుడు డెమో వెళ్ళి అడుగుతాడు, ఏంటి మీరు ఫుడ్ మానిటర్ కదా, అక్కడ ఎక్స్ కనిపెట్టేటప్పుడు మీరు ఇక్కడ కూర్చున్నారంటే వీళ్ళు అందరినీ అడగండి మరి ఎక్కడున్నా కనుక్కోండి అంటే కనుక్కుంటారని మీరు తీసారు తీసారు నార్మల్గా ఉంటుంది. తర్వాత డెమో కరెక్ట్గా చెప్తాడు, ఆ రోజు మీరు మరి పోపు దగ్గరే నాకు తిండి పెట్టరా అది ఇది అని చెప్పేసి ఇంత అడుక్కోవాలని నేను చెప్పేసి అంత ఓవర్ యాక్ట్ చేసింది. మరి అక్కడ ఎగ్స్ కనిపించకపోతే ప్రతి వాళ్ళ దగ్గర ఉన్న ఎగ్సే కదా కనిపించకపోయింది అని చెప్పేసి తర్వాత ఫుడ్ మానిటర్ కింద మీకు బాధ్యత ఉంటుంది అని చెప్పేసి అంటే తర్వాత రీతు అంటుంది, రీతు అంటుంది తినేసిన ఆవిడని అడగడం ఏంటి అంతా ఈవిడ తినేసింది అదంటే ఎవరిని అంటున్నాడు, అవును మిమ్మల్ని అంటున్నాను మీరే ఏదో అంటుంది, ఎవరు తినేసారో ఏంటో అని అంటే అది మీరు అనడం బాగోలేదులేండి అంటుంది. నిజమే కదా తినేసిన ఆవిడ ఆవిడే తెలియనట్టు మళ్ళీ క్యూట్గా మొహం నాకు తెలియదు ఇమ్మో వచ్చి అడిగితే నాకు తెలియదు ఇమ్మో అందరూ నా మీద డౌట్ ఎందుకు చేస్తారని చెప్తుంది. ఫస్ట్ సార్ అంటే ఆవిడ మొహం క్యూట్గా ఉన్నదని అనిపించింది, ఈసారి అంటుంటే చికాకేస్తున్నది ఆ మొహం చూస్తే. అంటే దొంగతనం చేసిన తర్వాత ఈ మాటలు మాట్లాడటం చికాకుగా అనిపిస్తుంది అని చెప్తున్నాను అది అంటది. తర్వాత ఏమవుతుంది, అందరినీ అడిగినట్టు అడుగుతుంది, లేకపోతే ఇంకేం అడగదు. తర్వాత నెమ్మదిగా వచ్చి హరీష్ వైపు చూస్తూ చూడండి నన్నే అంటున్నారు అని అంటే హరీష్ డైరెక్ట్గా చెప్తాడు, నేను కూడా మిమ్మల్ని అంటున్నాను మీరే తీస్తారని చెప్పి. మీకు ఎప్పుడు నా మీదే దృష్టి అది ఇది అని అంటే కాదు మీరే తీస్తారు, ఈ పని మా అమ్మ చేస్తే మా అమ్మని కూడా ఇంట్లోంచి వెళ్ళిపోమంటానంటే ఈ ఇంట్లోంచి వెళ్ళమనే అధికారం మీకు లేదని అంటే అవును నాకు అధికారం లేదు కనుకనే కూర్చున్నాను, లేకపోతే వెళ్ళిపోమని అంటాను. అయినా ఇది క్యూట్గా ఉండదు, ఇది ఒక సైకో శాడిస్ట్ మెంటాలిటీ అంతే కదా, అందరి ఫుడ్లు తినేసి నువ్వు సైకోగా ఎంజాయ్ చేస్తున్నావు అంతే, అంతకంటే ఇంకేం చేయటంలా. ఆ విధంగా అంటే ఆవిడ ఏమనుకుంటుంది, పెద్దగా సీన్ క్రియేట్ చేద్దాం గందరగోళం సృష్టిద్దాం అనుకుంటుంది కదా. అప్పుడు అందరూ కూర్చొని డిసైడ్ ఏమవుతారంటే ఈవిడేదో కంటెంట్ క్రియేట్ చేద్దామని లైవ్లో చూపించాడు ఎపిసోడ్లో వేలే, ఈవిడేదో కంటెంట్ క్రియేట్ చేద్దామని అది ఇది అనుకుంటుంది కదా, ఇప్పుడు మనం ఎవ్వరూ ఏమీ మాట్లాడద్దు కామ్గా ఉందాము అని చెప్పేసి ఎప్పుడైనా కావాలంటే అప్పుడు తీసుకుని నామినేషన్లో వేద్దామని చెప్పేసి సంజనా గారి థాట్ ఇది కూడా అని అందరూ మళ్ళీ సంజనా గారిని నామినేట్ చేస్తారు కదా, అప్పుడు మళ్ళీ తను టార్గెట్ అయినట్టు ఉంటుంది అని చెప్పేసి తను ఫీల్ అవుతుంది అన్నమాట. అలాగా వీళ్ళు ప్రస్తుతానికి ఏంటంటే సైలెంట్గా ఉన్నారు, ఎవ్వరేమనట్లేదు, మనం నార్మల్గా అన్నం తినేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇప్పుడు నెక్స్ట్ టాస్క్ అనేది మొదలవుతుంది. టాస్క్లో ఏంటంటే అక్కడ గొడుగుతో ఉన్న బల్ల అనేది ఉంటుంది కదా, అది ఇప్పుడు కంటెండర్స్ అందరినీ పిలుస్తారు, ముగ్గురు కదా, నలుగురు కెప్టెన్సీ కంటెండర్స్. వాళ్ళెవరు, kalyan, తర్వాత రీతు, kalyan రీతు రాము, తర్వాత ఇమాన్యుల్, ఈ నలుగురు కదా. ఈ నలుగురిలో ఎవరో ఒకళ్ళు కెప్టెన్ అనేది అవ్వాలి అంటే ఏంటంటే కెప్టెన్ కాని వాళ్ళు ఏం చేస్తారు, అక్కడ బెల్ల పెడతారు. బజ్ మోగినప్పుడు బెల్లలు తీసుకోవాలి, ఎవరు బెల్ల ముందు తీసుకుంటారో వాళ్ళు అక్కడ వర్షం నీళ్ళది పడుతుంటుంది, అక్కడ పాట సాంగ్ అనేది ప్లే అవుతుంటే అక్కడ డ్యాన్స్ చేస్తూ ఉండాలి. ఆ పాట ఆగిపోయినప్పుడు వీళ్ళ నలుగురిలో ఉన్న వాళ్ళు ఎవరినో ఒకళ్ళు తీసేయాలి. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ నలుగురు ఉన్నారు కదా, ఎవరైతే బెల్ల పట్టుకొని అక్కడ నించుంటారో వీళ్ళు నలుగురిలో ఎవరికైనా డౌట్ వచ్చింది అనుకోండి, నన్ను తీసేస్తారేమో అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు ఇక్కడ బెల్ ఇది ఉంది కదా, అంబరిల్లాతో ఉన్న బెంచ్ టైప్ ఉంది కదా, అది బ్లూ లైన్లోకి వెళ్ళి బ్లూ స్క్వేర్ ఉంది కదా, బ్లూ దాంట్లో పెట్టేస్తే వాళ్ళకి ఆ హక్కు అనేది ఉండదు. వీళ్ళలో ఎవరినో ఒకరిని ఎలిమినేట్ చేసే హక్కు అనేది ఉండదు అన్నమాట. అలా అవుతుంది. ఫస్ట్ వెళ్ళినప్పుడు డెమో డెమో నిజంగానే యాక్చువల్ ఇలా చేతులు ఇలా పెట్టి తోసేసినట్టే వచ్చి ఆ బెల్ పట్టుకుంటాడు. అప్పుడు srija అంటుంది, నువ్వు పరిగెట్టాలంటే నార్మల్గా పరిగెట్టాలంటే అప్పుడు యాక్షన్ చేసి చూపిస్తాడు, ఇలా ఇలా పరిగెట్టాలి ఏంటి, పరిగెడుతున్నప్పుడు పరిగెడుతున్నప్పుడు చేతులు ఎలా ఎందుకు రాదు, అందరినీ నెట్టేసినట్టు వెళ్ళి <clears throat> demo అయితే పట్టుకుంటాడు. అది తిను కూడా తనుజ కూడా ఉంటుంది, బట్ డెమోకే ఇచ్చేస్తుంది నువ్వే అని చెప్పేసి. అప్పుడు డెమో ఎవరిని తీస్తావని అంటే అక్కడ బల్ల కదపచ్చు కదా, అప్పటికి తనుజ నెమ్మదిగా ఉంటుంది, కదపండి అది కదిపితే కానీ నేను ఎవరికి ఇవ్వనని చెప్పేసి నెమ్మదిగా ఇలా కదిపి వదిలేసుకుంటారు. ఎందుకంటే kalyan కి డెమో మీద నమ్మకం, నన్ను తీయడ్లే అని చెప్పేసి. రీతుకి నమ్మకమే నన్ను తీయడని చెప్పేసి. తర్వాత రాముకి కొంచెం ఉంటుంది, కొంచెం కొంచెం కదుపుతాడు. ఇమాన్యుల్కి తెలుసు డెమో నన్ను తీయడం, రామునే తీసేస్తారు అనుకుంటాడు. కానీ రాము కూడా కొంచెం కాన్ఫిడెన్స్ ఉంటే కొంచెం కదిపేసి ఊరుకుండిపోతాడు అంతే. అలాగా వచ్చి ఎవరిని తీస్తున్నామని అంటే సీత kalyan పేరు చెప్పేస్తాడు. kalyan పేరు kalyan అసలు ఏమీ మాట్లాడు, నెమ్మదిగా వెళ్ళి అక్కడ కూర్చుంటాడు. తర్వాత మళ్ళీ డెమో వచ్చి అక్కడ కూర్చుంటే తను లేచి లోపలికి వెళ్ళిపోతాడు. అరే నా మాట విను అని చెప్పి మళ్ళీ అంటే నువ్వేనా చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్తాడు. మళ్ళీ వచ్చి కూర్చున్నాడు, మళ్ళీ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు అనమాట, సింపుల్గా అసలు ఏమీ లేకుండా. తర్వాత నెక్స్ట్ వచ్చినప్పుడు srija గట్టిగా పట్టుకుంటుంది. srija గట్టిగా పట్టుకుని కరెక్ట్గా చెప్తుంది, నాకు ఫస్ట్ kalyan తీసినప్పుడు kalyan తీసేసినప్పుడు నాకు వెంటనే రీతుని తీసేయాలనిపించింది, కానీ నేను ఇప్పుడు ఇమాన్యుల్ తీసేస్తున్నాను, ఎందుకంటే తనకి ఫస్ట్ కంటెండర్ కెప్టెన్ అవ్వడానికి అప్పుడు నేను తనకి సహాయం చేశాను, హెల్ప్ చేశాను, తను ఆల్రెడీ ఒకసారి అయ్యాడు, అందుకనే తనకు అవకాశం ఇవ్వట్లేదు, అందుకనే తీసేస్తున్నాను అని చెప్పి అని అంటారు. ఇమాన్యుల్ కూడా కొంచెం కోపం వస్తుంది, వెళ్తాడు, షూ ఇలా పడేస్తాడు, సంజన దగ్గర కూర్చుంటాడు, వరే పర్వాలేదు ఏం చేస్తారో తను స్ట్రాంగ్గా ఉండు అది అని చెప్పి సంజన కూడా చెప్తూ ఉంటుంది. అవుతుందన్నమాట. నెక్స్ట్ ఎవరు వస్తారు, భరణి గారు వస్తారు. భరణి గారు వచ్చి పట్టుకుంటారు. ఈ భరణి గారి డ్యాన్స్ ఎలా ఉందంటే ఆదిరెడ్డి డ్యాన్స్ వేస్తారు కదా, ఆ డ్యాన్స్ లాగే సేమ్ అనిపిస్తుంది. అలాగే ఆ డ్యాన్స్ ఇప్పుడు కూడా ఆయన స్టెప్స్ వేస్తుంటారు, అది భరణి గారు ఎలా వేస్తారో అలాగే అనిపిస్తుంది అన్నమాట. నిజంగా ఆ హైటు అది అంతా అలాగే ఉంటుంది కదా, అందుకని చెప్పేసి భరణి గారు డ్యాన్స్ వేస్తారు. ఆగిపోయినప్పుడు ఎవరిని తీస్తారంటే ఫస్ట్ ఒక బాగానే చెప్తారు, రీతు నీ మీద నాకు ఎటువంటి లేదు, నీకు మంచి జరుగుతుంది, మంచి చేయాలని కూడా చూస్తాను, కానీ ప్రస్తుతానికైతే నేను రాముకి కొన్ని పరిస్థితుల్లో తనకు మాట ఇచ్చాను నేను, అందుకని నిన్ను ఎలిమినేట్ చేస్తున్నాను అంటారు. అప్పుడు తను కూడా ఆ భరణి గారు వచ్చినప్పుడు మాత్రం రీతు ఏం జబర్దస్తిలా అవుతుంది, వెళ్ళి దాంట్లో ఆ బ్లూ దాంట్లో పెట్టాలని చెప్పేసి. కానీ రాము కూడా చాలా పోటీ పడి చాలా పట్టుకున్నాడు నిజంగానే.
మళ్ళీ తర్వాత వచ్చి చెప్తాడు. <clears throat> చాలా పట్టుకుంటే తర్వాత లాస్ట్లో అయిపోయిన తర్వాత పడిపోతారు ఇద్దరు నిజంగా అలసిపోయి. నిజంగా అంత గట్టిగా పట్టుకు లాగడం అంటే కష్టమే కదా. రాము కూడా చాలా ఎనర్జీ మాత్రం పెడతాడు నిజంగా. అంటే ఇది చూడండి, రీతు రాము దగ్గర ఓడిపోతుంది అంటే ఆలోచించండి రాము ఎంత ఫిజికల్ స్ట్రెంత్ ఉన్నవాడు. అసలు చూడడానికి బక్కగా ఉంటాడు కానీ బట్ స్ట్రెంత్ అయితే బాగానే ఉన్నది. తర్వాత రాముని కెప్టెన్ చేసినప్పుడు వచ్చి చక్కగా హగ్ చేసుకుంటాడు, ముద్దు పెడతాడు భరణి గారికి, బాగుంటుంది. తర్వాత కెప్టెన్సీ టాస్క్ని రాముకి అయితే వేసేస్తారు. రాము కరెక్ట్గా బాగా బాగా మాట్లాడతాడులేండి, చిన్న కొంచెమే రెండు సెంటెన్స్ చెప్తాడు. నెక్స్ట్ వీక్ ముందు వీక్ అనేది నేను కెప్టెన్సీగా ఉండి నేను చేసే పనులకు మీరు అందరూ సహకరిస్తారు అనుకుంటున్నాను అది ఇదని కొంచెం చిన్న టైప్ స్పీచ్ అనేది ఇస్తాడనమాట. తర్వాత రీతు వెళ్ళి pavan దగ్గర కాలు కాలు మీద చేసి ఊరుకోరా నేను కూడా ఓడిపోయాను కదా అది ఇది నార్మల్గా మాట్లాడుతుంటే నన్ను తీసేమని నువ్వు చెప్పావా అని అడుగుతాడు. అంటే అంటుంది, నన్ను చేతి అంటాడు. కరెక్ట్గా బాగా చెప్తాడు, చాలా సీరియస్గా చేతి అని అంటాడు. అంటే లోపలికి వెళ్ళిపోతాడు. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ డెమో వచ్చి అంటాడు, ముందు నేను చెప్పేది విను, అసలు యాక్చువల్లీ srija ఏంటంటే రీతుని తీసేస్తానన్నది, అందుకనే తను నిన్ను తీసేయమని చెప్పింది అని అంటాడు. అంటే రీతు రీతుని తీసేస్తా అంటే తను రీతుతో అంటే రీతు లాస్ట్ దాకా మన ఇద్దరం ఉందాం అనుకున్నాం కదా, లేదు srija అన్నది ఏమో ఆ టైంకి ఎవరినైనా నేను తీసేయవచ్చాను అన్నది. అప్పుడు డెమో అంటాడు, అంటే నువ్వేమైనా ఫస్ట్ ప్రిఫరెన్స్ నాకన్నావు అని అంటే లేదు నేను సెకండ్ అన్నాడు. సెకండ్ అయితే అక్కడ నాలుగు ఆప్షన్స్ ఉన్నాయి, నాలుగు ఆప్షన్స్లో ఎవరినైనా తీసేయవచ్చు కదా, తనే నువ్వు తీసావు, అది నిజమే కదా. నువ్వు సెకండ్ ప్రిఫరెన్సే అనుకున్నావు అనుకోపోనీ, ఫస్ట్ ప్రిఫరెన్స్ నువ్వు రీతుకి ఇస్తున్నావు, రీతుకి ఇస్తున్నప్పుడు నలుగురు ఉన్నారు, నలుగురు ఉన్నప్పుడు ఎవరైనా తీసేయవచ్చు కదా, ఇంకొకళ్ళని ఇంకొకళ్ళని ఎవరైనా తీయచ్చు కదా. తను రీతుని srija రీతుని తీస్తుందో తీయదో అది సెకండరీ, నువ్వు చేసింది ఇది అంత ఫ్రెండ్గా ఉన్నప్పుడు నువ్వు చేసింది ఏంటి, నువ్వు నన్ను కదా తీసేసావు అని చెప్పి అని అంటాడు. రీతు వచ్చి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంటే నేనేం చేస్తానో నన్ను మోసం చేస్తానంటావు, అందరిలో ఏదో నేను మోసం చేస్తున్నట్టు ఫీల్ అవుతున్నావు అంటే మళ్ళీ వెళ్ళినవాడు వెనక్కి తిరిగి వచ్చి చేయలేదా మోసం అని కరెక్ట్గా బాగా మాట్లాడతాడు. చేయలేదా నువ్వు మోసం అని చెప్పి మళ్ళీ వెళ్ళిపోతాడు. నిజమే కదా, srija రీతుని తీస్తుంది ఎవరిని తీస్తుందో అది అనవసరం, నువ్వు ఎవరిని తీసావు, అక్కడ నాలుగు ఆప్షన్స్ ఉన్నప్పుడు నన్ను ఎందుకు తీసావు అనేది. తర్వాత ఇప్పుడు srija వీళ్ళతో మాట్లాడుతున్నప్పుడు kalyan ఏమంటాడంటే, ఫస్ట్ టైం కెప్టెన్సీ అప్పుడు నేను సహాయపడ్డాను వాడికి, నెక్స్ట్ టైల్ దానికి వెళ్ళినప్పుడు కూడా మనం ఎంతో పుష్ చేసి వాడిని తీసుకుని వచ్చాను. మళ్ళీ ఇంకొకటి ఏంటంటాడంటే, లెటర్ వస్తుంది కదా kalyan కి, ఆ లెటర్ వదిలేసుకుంటేనే డెమోకి ఏంటంటే వాయిస్ మెసేజ్ వస్తుంది అన్నమాట, వాడి కోసం నేను లెటర్ కూడా వదిలేసుకున్నాను అయినా వాడికి కృతజ్ఞత లేదు అని చెప్పేసి అంటాడు. నిజమే కదా, ఇప్పుడు రీతు అనేది ఇప్పుడిప్పుడు పరిచయం అయింది కదా, రీతు గట్టి గట్టిగా పడుతుంది, మొన్న నిన్న పరిచయానికే ఎంతలా ఫీల్ అయిపోయి మోసం చేశాను అని అంటావనంటే మరి డెమో కూడా ఇప్పుడిప్పుడే కదా పరిచయం అయ్యాడు, ముందు నుంచి నీకేమైనా తెలుసా? లేదు కదా, మరి తప్పే కదా.
kalyan ఫీల్ అవ్వడం కరెక్టే. srija కూడా ఏమంటారు, ఫస్ట్ ఏంటంటే రాముని కానీ ఇమాన్యుల్ కానీ తీసేస్తాను ఎలాగైనా kalyan ని ఉంచుతానని చెప్పి అని అంటుంది. ఏమో సిచ్యువేషన్ ప్రకారం నేను ఏ విధంగానైనా ప్రవర్తించవచ్చు అని అన్నది. కానీ ఓకే సరే, సిచ్యువేషన్ ప్రకారం ఎవరైనా ప్రవర్తించవచ్చు. ఫస్ట్ ఎవరు వచ్చారు? నువ్వు వచ్చావు, డెమో వచ్చావు. డెమో వచ్చినప్పుడు అక్కడ నాలుగు ఆప్షన్స్ ఉన్నప్పుడు ఇంకెవరినైనా తీయచ్చు కదా, నన్ను ఎందుకు తీసావు అంటే నువ్వు ఫస్ట్ ప్రిఫరెన్స్ నాకే కదా ఇచ్చావు అని చెప్పేసి అని అంటారు. రీతు చెప్పిన వెంటనే నువ్వు చెయ్యాలా, అది మాట తను తన పాయింట్. kalyan పాయింట్ కరెక్టే. srija వలన కొంచెం మిస్అండర్స్టాండ్ చేసుకుంది రీతు. రీతు అప్పుడు చెప్తుంది kalyan తీసేయని చెప్పేసి, అది కూడా తప్పు. చెప్పిన వెంటనే దీన్ని కూడా తీసేయడం తింది కూడా తప్పే. అంత క్లోజ్ బాండింగ్ అది ఇది ఉన్నప్పుడు అలా తీయడం తప్పే కదా, కరెక్ట్ కాదు కదా. ఇలాగవుతుంది. ఇప్పుడు కెప్టెన్ కింద ఎవరైతే రాము, తర్వాత బయట నుంచి వస్తారు ప్రమోషన్ కోసం, అది నార్మల్గా హయ్యర్ దానికోసం దాంట్లో.